శెట్టిబలిజ ధ్రువీకరణ పత్రాల జి ఓను విడుదల చేసిన సందర్భంగా టీడీపీ, కూటమి నాయకులు థాంక్యూ సీఎం సర్ అంటూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం, ఉమ్మడితూర్పుగోదావరి జిల్లాల సీ.ఎమ్.ఎస్.ఈ చైర్మన్ పెచ్చెట్టి చంద్రమౌళి స్వగృహం నందు శెట్టిబలిజ సంఘీయులు, కూటమి నాయకులు శెట్టిబలిజ జి ఓ విడుదలపై సమావేశాన్ని నిర్వహించారు. టీడీపీ పార్టీకి శెట్టిబలిజ కులస్తులలు వెన్నుదన్నుగా ఉన్నందున వైసీపీ ప్రభుత్వం శెట్టిబలిజలను గౌడలో విలీనం చేసేందుకు రెండు వేల ఇరవై మూడు జి ఓ విడుదల చేసిందని చంద్రమౌళి అన్నారు. శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రాలు యథాతథంగా ఇప్పించేందుకు కృషి చేసిన మంత్రి వాసంశెట్టి సుభాష్ కు కృతజ్ఞతలు తెలియజేసిన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ విజయలక్ష్మి. ఈ కార్యక్రమంలో గుబ్బల ప్రసాద్, పలివెల శ్రీనివాస్, కడలి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వర్గాల్లో చట్టసభల్లో మేము విడిపోయి మా యొక్క లక్ష్యాన్ని మేము సాధించుకుంటూ మా యొక్క రాజకీయ భవిష్యత్తును మేము నిర్ణయించుకుంటూ కలిసి ఉండి విడిపోయినా కానీ కలిసి ఉండే మేము చేసుకున్నాం. అయినా ఈ వైసీపీ ప్రభుత్వం గత ఇరవై రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వారు ఒక సునకానందంతో వీళ్ళందరినీ కూడా ఏదో చెయ్యాలి అని చెప్పేసి కంకణం కట్టుకుని నా బీసీలు నా బీసీలు అంటూ మాకు లేనిపోని అగాధాలు సృష్టించి మా కులపు ధృవపత్రాలకి ఒక కొత్త వరవడిని తీసుకొచ్చి వాళ్ళే తీసుకొచ్చి మళ్ళీ మా కూట ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ధృవపత్రం మీద వాళ్ళే అలర చేస్తూ మా కూటమి ప్రభుత్వానికి మచ్చ తేవాలనే ఇదితో మరి ఎంతో చొరవతో ఉత్సాహవంతులు యువకులు మా సుభాష్ గారు చొరవ చూపి మా కమ్యూనిటీకి ఉన్న ఈ శెట్టిబలిజ నామకరణం మీద మాకు ధృవపత్రం ఇవ్వాలని విశేష కృషి చేసి మరి మాకు ఈ ధృవపత్రం జీవోలు తీసుకురావడం జరిగింది. అందుకు సుభాష్ గారికి, సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి.
గౌడ అనే పేరు పెట్టి ఆందోళనకు గురి చేశారు. ఆ ఆ సందర్భంగా కులం వారు సంఘీయులందరూ కూడా చాలా కంగారు పడ్డారు. ఎందుకంటే గతం నుంచి కూడా శెట్టిబలిజ సర్టిఫికెట్ శెట్టిబలిజ పేరు మీద వస్తుంది. ఇప్పుడు ఈ గత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అనేక కులాలు కలిపి ఐదు కులాలు కలిపి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానిలో గౌడ అనేది యాడ్ చేయడం వల్ల మరి సాంకేతికంగా కూడా చాలా ట్రబుల్స్ వస్తాయి. ఎందుకంటే గతంలో శెట్టిబలిజ అనే సర్టిఫికెట్ వస్తూ ఇప్పుడేమో శెట్టిబలిజ పక్కన గౌడ రావడం వల్ల గత భవిష్యత్తులో కూడా టెక్నికల్ గా సాంకేతికంగా కూడా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇది కులాల మధ్యన కూడా చిచ్చు రగిలే అవకాశం ఉంది. ఎందుకంటే ఓటు బ్యాంక్ పరంగా ఇది టెక్నికల్ గా మళ్ళీ ఒకరికొకరు పోటీ ఏర్పడి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆ ఇబ్బందులన్నీ గ్రహించి మరి సంఘీయులందరూ కూడా ఆందోళన చేపట్టడం జరిగింది. ఆ ఆందోళనకి అర్థం చేసుకుని వెంటనే మంత్రి సుభాష్ గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళటం, సంబంధిత శాఖ మంత్రికి లోకేష్ గారికి అలాగే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం, వారు వెంటనే పరిష్కరించి జీవోని ఇష్యూ చేయడం జరిగింది. దీనికి సంఘీయులందరూ కూడా.
ముందుగా మా శెట్టిబలిజ జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారికి నమస్కరిస్తూ, మరి ఏదైతే గత కొంతకాలంగా వైసీపీ నాయకులు ఒక ప్రచారం చేశారు మా శెట్టిబలిజ కమ్యూనిటీలో, శెట్టిబలిజ క్యాస్ట్ సర్టిఫికెట్ ధృవీకరణ పత్రంలో ఈవేళ దాని మీద గౌడని వస్తుందని చెప్పేసి ఈవేళ శెట్టిబలిజలకి తీవ్రమైన అన్యాయం కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి ఒక బలమైన ప్రచారం చేయటం జరిగింది. దాని మీద మా కులస్తులంతా కూడా చాలా ఆందోళన పడ్డారు. ఎందుకంటే గతం నుంచి కూడా ఇవాళ శెట్టిబలిజలకి ఎప్పుడు కూడా శెట్టిబలిజ ధృవీకరణ పత్రం ఎప్పుడు కూడా వచ్చేది. అయితే దీని మీద మేము అందరం కూడా లోతుగా పరిశీలించి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారు సుభాష్ గారు కావచ్చు, మేము కావచ్చు, అందరం కూడా లోతుగా పరిశీలిస్తే రెండు వేల ఇరవై మూడులో ఒక జీవో ఇచ్చిందండి వైసీపీ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో. అప్పుడు ఏమని ఇచ్చారు రెండు వేల ఇరవై మూడులో? ఆ రోజున ఏదైతే మాకు సబ్ క్యాస్ట్లుగా ఉన్నటువంటి గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన, ఏత, ఈడిగా ఈ కార్పొరేషన్లో ఆ రోజున విడివిడిగా కార్పొరేషన్లు వేసి దానికి కుల ధృవీకరణ పత్రంలో మాత్రం చివరిని గౌడాన్ని చేర్చడం జరిగింది. దాని మీద అది మేము లోతుగా పరిశీలన చేసిన తర్వాత అది మాకు అర్థమైంది. దాన్ని వెంటనే సుభాష్ గారు మరి సీఎం గారి దృష్టిలో, అలాగే మేము అందరం కూడా సీఎం గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి, అలాగే కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, దాన్ని వెంటనే మరి ఆ జీవోని సవరించి ఇవాళ కొత్తగా ఒక జీవో ఇచ్చి ఏ క్యాస్ట్ కా క్యాస్ట్, శెట్టిబలిజ శెట్టిబలిజ, గౌడకి గౌడ, సీసైనకి సీసైన, యాతకి యాత, ఈడికి ఈడిగా, ఏ క్యాస్ట్కి ఆ క్యాస్టే మరి కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని ఒక జీవో ఇచ్చినందుకు మేమందరం కూడా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మా శెట్టిబలిజ నాయకులంతా కూడా ఇక్కడ సమావేశం అవటం, సమావేశమై మీడియా ముఖంగా సీఎం గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి thanks చెప్పే దానికి మాత్రం ఇక్కడ సమావేశం అయ్యని చెప్పేసి మరి మీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ మాకు ఇవాళ మొదటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శెట్టిబలిజలు ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు దీన్ని చాలా ఇబ్బంది పడ్డారు. దీనివల్ల ఇవాళ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం ఉన్న కూటమి ప్రభుత్వం దీన్ని వెంటనే సవరించి ఇవాళ చేసినందుకు ఇవాళ అలాగని మేము ఇతర కాస్ట్లకి ఎవరికి కూడా మేము వ్యతిరేకం కాదు. ఎందుకంటే ఎవరి కులానికి వాళ్ళకి ఇస్తే వాళ్ళు సంతోషిస్తారు కాబట్టి ఇవాళ మా కులస్తులు తీసుకొచ్చినటువంటి ఈ సమస్యని ఇవాళ వెంటనే పరిష్కరించేందుకు సీఎం గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఉందో గతంలో పూర్వం నుంచి కూడా క్యాస్ట్ సర్టిఫికెట్ లో శెట్టిబలిజ అని ఉండేది. కానీ జగన్ గారి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జీవో వల్ల ఇప్పుడు శెట్టిబలిజ పక్కన వేరే కమ్యూనిటీ పేరు రావటం వల్ల జాతిలో ఒక విధమైన ఆందోళన రావటం జరిగింది. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేయడంలో గిన్నీస్ బుక్ ఎక్కుతారని వైసీపీ వాళ్ళు. కాబట్టి వాళ్ళు చేసిన తప్పులు కూడా కూటమి ప్రభుత్వం మీద రుద్దాలని, తద్వారా శెట్టిబలిజ జాతీయులని తెలుగుదేశం ప్రభుత్వానికి దూరం చేయాలనే దురుద్దేశంతో వారు చేసినటువంటి పనిని తిప్పుకొట్టారండి వేళ మంత్రి సుభాష్ గారు. ఆయన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఏదైతే కమ్యూనిటీ సర్టిఫికేట్ లో ఈ గతంలో శెట్టిబలిజ ఏ విధంగా ఉండేదో ఆ విధంగా ఉండాలని చెప్పేసి మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లటం వల్ల ఈ రోజు ఆ విధమైన జీవో రావటం వల్ల జాతీయులందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా thank you C M sir.